Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను మోదకాలు చేస్తున్నాను. ఈ మోదకాలు ఈ మోదకాలు ఎలా చేస్తానో చూద్దాం.
ముందు ఒక పెద్ద కొబ్బరికాయని తీసుకున్నాను. తీసుకొని దాన్ని పగలగొట్టి ఒక సుత్తతోటి వాటిని ముక్కలు ముక్కలుగా చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకున్న తర్వాత చాకుతోటి అందులో నుంచి కొబ్బరిని మొత్తం తీసాను. ఇలా ఇవన్నీ చాకుతోటి తీసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరితో చాలా ఉపయోగాలు ఉన్నాయి. బెల్లము కొబ్బరిను కలిపి తినడం వల్ల దగ్గు, జలుబు సమస్యల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. గోరువెచ్చని నీటిలో కొంచెం బెల్లం వేసుకొని లేదా టీలో చక్కెరలకు బదులు బెల్లాన్ని వేసి తాగిన శ్వాస సంబంధిత సమస్యలు పోతాయి. కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీలో వేసి ఎక్కువ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కొబ్బరిని మిక్సీ చేసుకోవాలి. స్టవ్ ముట్టించుకుని ప్యాన్ పెట్టుకొని అందులో సరిపడినంత నీళ్ళు పోసుకోవాలి. మన బియ్యం పిండిని అందులో కొంచెం ఉప్పు కలిపి మరుగుతున్న వేడి వాటర్లో బియ్యం పిండిని కలపాలి. ఒక ముద్దలాగా రావాలి. అందు గురించి సరిపడినంత నీళ్ళు తీసుకోవాలి. ఇలా ఈ విధంగా ముద్దలాగా వచ్చిన తర్వాత దాన్ని ఒక్క దగ్గరికి తీసుకురావాలి. మళ్ళీ కొంచెం గట్టిగా అయిపోతుంది కనుక, మళ్ళీ విడిపోతుంది కనుక వేడిగా ఉన్నప్పుడే దాన్ని ఒక పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇది బియ్యం పిండిని కొంచెం చిటికెడు ఉప్పు కలిపిన ఈ మరిగించిన వేడి వాటర్లో వేసిన తర్వాత ఈ విధంగా ముద్దలాగా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో బెల్లం సరిపడినంత బెల్లం వేసుకొని దాంట్లో కొంచెం కొన్ని వాటర్ పోసుకోవాలి. పోసిన తర్వాత ఆ బెల్లంని మరిగించుకోవాలి. కొంచెం మసులుతున్న తర్వాత దాన్ని తీగ పాకం వచ్చేంత వరకు వేడి చేయాలి. బెల్లంని తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చేసింది. దీంట్లో మనం మిక్సీ చేసుకున్న కొబ్బరిను వేసుకోవాలి.
మరియు కొంచెం యాలకుల పౌడర్, 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా యాడ్ చేశాను ఈ కొబ్బరిలో. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. చిన్న సైజులో పిండి ముద్దను తీసుకున్నాను. ఆ పిండి ముద్దను వెడల్పుగా చేసుకోవాలి. చపాతీని అప్పలాగా ఎలా చేసుకుంటారో చేసుకుని తర్వాత కొబ్బరి, బెల్లము, ఇందులో కావాల్సి వస్తే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. కాజు, బాదం, కిస్మిస్ దీంట్లోనే ఈ కొబ్బరి బెల్లంతో పాటు వీటిని ఇలా షేప్ కోసం నేను చాకుతోటి ఘాట్లు పెట్టాను, మోదక్ షేప్ మంచిగా వస్తుందనేసి. నెయ్యి తీసుకొని మళ్ళీ చేతులకు అంటుకోకుండా ఉంటుంది కనుక సేమ్ అదే విధంగా కొంచెం వెడల్పుగా పిండి ముద్దను చేసుకొని సేమ్ కొబ్బరి బెల్లంతో చేసిన దాన్ని అందులో పెట్టేసి ఇట్లా మోదక్ లాగా చేసుకొని చాకుతోటి ఘాట్లు పెట్టాను. కొబ్బరి బెల్లంలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది బరువు తగ్గడానికి ఎంతో సహాయపడుతుంది. కొబ్బరి బెల్లంను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల జీర్ణ సమస్య పనితీరు మెరుగుపడుతుంది. ఈ విధంగా మోదకాలు అన్నీ చేశాను. ఇవన్నీ చేసుకున్న తర్వాత వీటికి ఆవిరిలో ఉడికించాలి. నేను ఇడ్లీ కుక్కర్ని తీసుకున్నాను. ఒక్కొక్క దాంట్లో ఇడ్లీ దాంట్లో పెట్టేశాను. ఇడ్లీ పాత్రకు నెయ్యి పూసాను అంటుకోకుండా ఉండటానికి. ఇంకా ఇడ్లీ కుక్కర్లో తీసుకున్న ఆవిరిలో ఉడికించాలి కాబట్టి ఇడ్లీ కుక్కర్లో 30 నిమిషాలు పెట్టి ఉడికించాను. మోదకాలు ఉడికాయి. ఉడికిన వాటిని వెంటనే వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆవిరిలో ఉంచితే గట్టి పడిపోతాయి చాలా. వేరే ప్లేట్లోకి
మోదకాలు రెడీ అయ్యాయి. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. సూపర్ సూపర్గా అయ్యాయి.